ఏప్రిల్ చేసామండి రెండు చేసామండి మే నెల నుంచి రెండు పూట చేస్తున్నామండి జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడీ సొండ్రి అన్ని ఎక్కువ ఇంట్లో మాకు ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మనకు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేశాను తర్వాత రెండు వందలు అయింది రెండు అక్కడ నుంచి రెండు వేలు చేసాం అక్కడ నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా రెండు నెలలో ఉంటుందా

చాలా సంతోషంతో సంతోషాలు ఎందుకంటే ఇప్పుడు అదే అమ్మా నమస్కారం బాగుందరమ్మా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇది కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఇస్తున్నారు ఓసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నా అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా చాలా సంతోషమ్మా బాగా నీకేంటమ్మా అంటే నీకు కావాల్సి గేదెలు నీకు కావాల్సి కిరాణా నమస్కారం డ్రా నీ పేరేంటా రాజేష్ ఏదైనా పింఛన్ ఇచ్చేది ఎంతమందికి ఇచ్చా ఇప్పటికి అన్నయ్య ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా డెబ్బైకి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఎండ్ల దగ్గర మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు చూడని తప్పుడు కూడా సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్ని కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి ఈ అమ్మాయిది నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో ఇదొస్ ఎంటా మీరు ఇద్దరు ఇక్కడ ఉన్నారా నేను సుప్రసాద్ నా సుప్రసాద్ తెలుసు నాకు ఐడియా ఉంది చేశాను బాలా దగ్గర టైం కానించి నలభై ఏళ్ళ పార్టీ ప్రెషన్ తెలుసు నాకు ఐడియా ఉంది నీ ఐడియా ఉంది నువ్వు అమ్మా భూతించాలి నువ్వు భూతించాలి ఇట్రా దీపకరా మీకు టచ్ లో ఉన్నారమ్మా అమ్మా మీవరన్న మీకు ఐడియా ఉందా ఏనా కలస్తా ఉంటాడా ఈయన చెప్తారని సార్ లక్షల ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాము అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు వచ్చారు అదేమో అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంతా నువ్వు ఉండాలా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తా ఉంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉండి దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్

ఈ ఈ పింఛన వల్ల లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నాను మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండేళ్ళు అందుకే మీ జీవితాలు బాగుండాలనే కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన ఆయన కింద నేను పని చేస్తా ఉంటాడు మా బాగా ఇస్తున్నారా కలుస్తున్నారు నువ్వు పంచాయతీ

దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పని దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ ఒకటో తారీఖ నుంచి ఇప్పుడు మే నెల వరకు సార్ ఇంకా ఆల్రెడీ సార్ నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలు అన్ని కూడా అన్ని ఎస్టిమేట్లో వేసుకున్నాను సార్ ఎన్ని గ్రామాలు నీకు మొత్తం అది ఒకట గ్రామం సార్ ఇది గ్రామం అయితే శుభ్రంగా చేసే కదా గ్రామం శుభ్రం చేయిస్తున్నాను సార్ లాస్ట్ లెక్క నీళ్లు నిలవకూడదు అవును కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో సార్ ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాలకు కళ్ళాలు అంటే నీళ్ళు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు వాటర్ తక్కువ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ కొబ్బరి చెట్లే కాస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ అంటే కొద్దిగా లైట్ గా ఎంతో ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి చిన్నది చిన్న తక్కువ వస్తుంది అదే వంద అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వస్తుంది అప్పుడు పోతే వస్తుంది పైనంతా కూడా వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది వరి పంట బాగా మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటారా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్నీ చేపించేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ మనవాడు ఏదో కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఎస్సీస్ ఈఎంఐ కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ రత్నమ్మ మరి అమ్మ విడుదల చేయండి